బ్యార్నీ పొగాకు సాగు ఈ ఏటుతోటి కట్టముడికొచ్చే పరిస్థితి కనపడతా ఉంది. సదరన్ లైట్ సాయిల్స్ ఈ ఏలూరు జిల్లా ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. అక్కడ ఎకరా పొగాకు కౌలు 70 నుంచి 80 వేల వరకు తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా భూమి ఇక్కడ లభించకపోవడంతో జీడి మామిడి, మామిడి, కొబ్బరి, కోకో తోటలను కూడా తొలగించి అక్కడ పొగాకు సాగు చేయడానికి సిద్ధమైపోయారు. ఈ ఏడాది సదరన్ లైట్ సాయిల్స్లో 58.75 మిలియన్లకి అనుమతించగా బోర్డు ఇంకొక 20 మిలియన్లు అదనంగా అయిద్దని చెప్పి భయపడతా ఉన్నారు. ఇందుకు సంబంధించిన వార్త సాక్షిలో ఈరోజు ప్రచురించారు. చూద్దాం వార్త ఏంటో. బుట్టాయిగూడెం. గత ఏడాది వర్జీనియా పొగాకు రికార్డు ధరల మోత మోగించడంతో ఈ ఏడాది రైతులు ఉత్సాహంగా వర్జీనియా సాగుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం మార్కెట్ సైతం ఆశాజనకంగా ఉండటం, వాతావరణం అనుకూలంగా ఉండటంతో భారీగా సాగు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. దీనికి తోడు ఈ ఏడాది పొగాకు సాగు పరిమితిని పెంచుతూ tobaccoboard నిర్ణయం తీసుకోవడంతో ఇక రైతులు తగ్గేదేలే అంటూ సంబరపడిపోతున్నారు. అయితే ఈ సీజన్లో మార్కెట్ ఎలా ఉంటుందో పరిమిత సాగు శ్రేయస్కరమని బోర్డు అధికారులు సూచిస్తున్నారు. 24,776 హెక్టార్లకు సాగు అనుమతి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని జంగారెడ్డిగూడెం 1, 2, కొయ్యలగూడెం, దేవరపల్లి, గోపాలపురం 5 వేలం కేంద్రాల పరిధిలో 2024-25 పంట కాలానికి పొగాకు బోర్డు సుమారు 24,776 హెక్టార్లలో పొగాకు సాగుకు అనుమతి ఇచ్చింది. బ్యార్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా అధికారులు ప్రారంభించారు. ఇప్పటి వరకు సుమారు 12,861 పొగాకు బ్యానర్లు రిజిస్టర్ అయ్యాయి. ప్రస్తుత సీజన్లో ఇప్పటి వరకు 3,500 హెక్టార్లలో పొగాకు పంట సాగు చేసినట్టు అధికారులు తెలిపారు. గణనీయంగా పెరగనున్న సాగు. 2024-25 సీజన్లో పొగాకు సాగు గణనీయంగా పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రతి ఏటా సాగు చేసే భూములతో పాటు భారీగా కౌలు భూముల్లో సైతం రైతులు సాగు చేస్తున్నారు. 2023-24 సీజన్కు సంబంధించి పంటల కాలంలో మార్కెట్లో పొగాకునకు ఊహించని విధంగా రికార్డు స్థాయిలో ధర లభించడంతో అత్యధికంగా రైతులు పొగాకు సాగు వైపు మొగ్గు చూపిస్తున్నారు. జీడి మామిడి, మామిడి, కొబ్బరి, కోకో తోటలను తొలగించి సైతం పొగాకు పంట సాగు చేస్తున్నారు. భూములకు పెరిగిన కౌలు. గత నాలుగేళ్లలో పొగాకు పంట రికార్డు స్థాయిలో ధర లభించడంతో.
రైతుల దృష్టి పొగాకు సాగుపై పడింది. సాగుకు రైతులు మొగ్గు చూపడంతో భూముల కౌలు ధరలు సైతం భారీగా పెరిగాయి. ఎకరం 70,000 నుంచి 80,000 వరకు పెరిగింది. అయినా పోటీపడి మరీ రైతులు కౌలుకు భూములు తీసుకొని సాగు చేస్తున్నారు. 2023-24 సీజన్కు సంబంధించి పొగాకు బోర్డు 48.5 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతి ఇవ్వగా 67 మిలియన్ కిలోలు ఉత్పత్తి చేశారు. 2024-25 సీజన్కు సంబంధించి బోర్డు 58.75 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతి ఇవ్వగా అదనంగా మరో 20 మిలియన్ కిలోలు ఉత్పత్తి అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ రకంగా పొగాకు ఉత్పత్తి చేస్తూ పోతే రైతులు నష్టపోక తప్పని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పొగాకు బోర్డు అధికారులు చెబుతూ ఉన్నారు.